ఆయన ఇదే ఊరికి కావలి వెంకటేష్ అంటే ఆయన్ను బిడ్డను లవ్ చేసి అది చేసిండు. ఆయనకు సపోర్ట్ చేస్తుందని చెప్పి మా రాజశేఖర్ అంటే ఆయన ఇప్పుడు చనిపోయిన ఆయన, ఆయన సపోర్ట్ చేస్తున్నా చెప్పి పోయిన నెల తొమ్మిది తారీఖు కేసు పెట్టేది చేసి శాంతార్ పిఎస్లో. ఇక ఆడ నుంచి వాళ్ళ పోలీసు వాళ్ళకు మొత్తం కావలి వెంకటేష్ ఏమైతే చేసిండో వాళ్ళు మొత్తం కావలి వెంకటేష్ సైడే మాట్లాడి అది చేసిండు. మాకేం సపోర్ట్ చేయలేదు, ఏం చేయలేదు. ఏ సరే అని చెప్పి ఆ పిల్ల అక్కడ ఉంది, ఆ పిల్ల మేజర్ మేజర్ కాదు మైనర్ అని చెప్పి అది చేసి మాట్లాడి అక్కడి నుంచి అక్కడనే అది చేసుకొని తీసుకొని పోయారు. మేము అది చేసుకొని సపోర్ట్ చేయకుండా మా అంతలో మేము వచ్చినాము, వాళ్ళతో వాళ్ళు వెళ్ళిపోయారు. సరే అని చెప్పి ఊరుకున్నాక సరే అని చెప్పి ఆ పిల్లను వాళ్ళు తీసుకొని పోయారు. మా అది చేసుకొని మా అంతలో మేము అది చేసుకుని ఉన్నాం. ఇక అంతా అయిపోయినాక సరే అని చెప్పి అయినాక మళ్ళీ కరెక్ట్ నెల పోయిన నెల తొమ్మిది తారీఖు నుంచి మళ్ళీ ఇదే తొ- నెల తొమ్మిది తారీఖు ఎనిమిది తారీఖు ఇక మళ్ళీ సేమ్ అదే రిపీట్ అయ్యి ఆ పిల్ల మళ్ళీ ఫోన్ చేసి మా అంత మా తమ్ముడు చిన్న తమ్ముడు మా అంతకు మాడు ఉన్నోడు మళ్ళీ ఆ పిల్ల ఫోన్ చేసి నువ్వు వస్తావా లేదా లేకపోతే నేను చచ్చిపోతా అని చెప్పి అని అది చేసి పోయేటప్పుడు ఈయన అదే మా తమ్ముడు కొంచెం సపోర్ట్ చేసిన అని చెప్పి ఏదో సీసీ ఫుటేజ్ ఏదో నువ్వు చూసి అది చేసి ఇంతకుముందు కూడా నువ్వు సపోర్ట్ చేసావు కాబట్టి అని చెప్పి రాజశేఖర్ని తీసుకుపోయి కావలి వెంకటేష్ బుధవారం రోజు నైట్ పదకొండు రాత్రి అది చేసుకుని కార్లో సిఐ సాబ్ పిలుస్తుండు రా అంటని చెప్పి నేను కానిస్టేబుల్ అని చెప్పి డోర్ కొట్టి ఆ కార్లు ఎక్కించుకొని పోయిండు. ఆ ఊరికి ఏ ఊరికి సంబంధించిన ఆయన శ్రీకాంత్ అంటే ఆయన ఈయన ఇల్లు అని చెప్పి ఇల్లు ద- దగ్గరుండి మరీ చూపించి ఆ కార్లు ఉన్న వాళ్ళు ఎవరెవరో ఐదు మంది అది చేసుకుని ఐదారు మంది ఉన్నారంట. ఆయన కారు దిగినంబడే మా రాజశేఖర్ని కార్లు ఎక్కించుకొని పోయారంట. ఆ నుంచి కార్లు ఎక్కించుకొని ఎక్కడ కారు డైవర్ట్ చేసిరో కారు డైవర్ట్ చేసి అది చేసుకొని.